మూడవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, భౌతికమైన సోమరితనం అనగా శారీర సంబంధంగా కష్టపడినటువంటి తనం. సామెతల గ్రంథంలో సొలొమోను చక్కని మాట చెప్పాడు, సోమరివాని చేతులు పనిచేయనొల్లవు అని. సోమరివాని చేతులు ఏం చేయవంట? పని చేయవు. పని చేయటానికి రావు చేతులు, తినటానికి మాత్రం వచ్చేస్తాయి. అండి, పని చేయటానికి వస్తాయా? రావు అస్సలు. తినటానికి మాత్రం తగ్గినప్పుడు, తినేది తగ్గినప్పుడు ఏం తగ్గింది అంటాం మళ్ళా. చిన్నపిల్లల్లో ఒక చిన్న పోయం విన్నా నేను, అంటే ఒక చిన్న పాట అన్నమాట. ఓ తల్లి పిల్లోడిని పిలుస్తుంది, ఆ పిల్లోడికి పని చెప్తుంది ఆ తల్లి. ఏంటంటే, తోటకు పోరా కన్నా అనిద్ది. ఆ తల్లి ఆ పిల్లోడిని పిలిచి అంటుందంట, అరే కన్నా తోటకు పోరా అనిద్దంట. అంటే వాడు అంటాడంట, అమ్మా తోడేలు వచ్చిద్దమ్మా అంటాడంట. సరే తోటకు పోతే పోయి పోకపోతే పోయావు పోయావు కానీ ఆవులు కాయరా అందంట. ఆవు పొడిసిద్దమ్మా, నేను పోనమ్మా. సరే తోటకు పోవు, ఆవులు గాయవు, కనీసం నీళ్లు చేదుకురారా అంటే చేతులు నొప్పులు పడతాయమ్మా అన్నాడు. సరే పాయసం తిందుగాని రారా అనిందంట. లగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడంట. ఏంటంట, పాయసం తిందా రారా అంటే లగేసుకుంటూ వచ్చాడంట. కొంతమంది అంతేనండి, పని చేయరు అస్సలు. పని చేయకుండా తినటానికి ముందుంటారు, కష్టపడకుండా ఎంతో ఎంతో సోమరులుగా ఉండి దర్వాజాలు పట్టినంతగా తయారవుతారు ఒక్కొక్కళ్ళు. ఆలోచించండి ఒకసారి. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నది ఏమిటంటే, ఇక్కడున్నటువంటి దాసుడు కూడా బద్ధకం బద్ధకం. అరే తోటోడు ఐదు తలాంతులకి ఐదు సంపాదించాడు, రెండు తలాంతులకి రెండు సంపాదించాడు, నాకు ఒకటి ఇచ్చాడు కదా, ఈ ఒకదాంతో ఒకటైనా నేను సంపాదించితే బాగుంటుంది, కష్టపడితే బాగుంటుంది అనుకున్నాడా? లేనే లేదు. కష్టపడే తత్వమే లేదు. వాళ్ళని ఎప్పుడు తొయ్యాల్సిందే. చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు. ఎంత బద్ధకమో, ఎంత బద్ధకమో. కొంతమంది కుటుంబాల్లో ఉంటారు, వారు ఎంతో బద్ధకస్తులు అన్నమాట, ఎంతో బద్ధకంగా జీవిస్తారు. అందుకే గుర్తుపెట్టుకోండి, సోమరితనము అన్ని పాపములకు కారణమని గుర్తుపెట్టుకోండి. నువ్వు బద్ధకంగా ఉండకూడదు. బైబిల్ అంటుంది కదా, బద్ధకంగా పనిచేయవాడు ఏమవుతాడంట? దరిద్రుడవుతాడంట. నా మాట కాదండి ఇది, నా మాట కాదు, బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు దేవుడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగుతాడు, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగుతాడు. ఎంత బద్ధకమో.
వీళ్ళు వీళ్ళ యొక్క సూత్రం ఏంటంటే, ఈ సోమరిపోతులకి మూడు సూత్రాలు ఉంటాయండి. అవేమిటంటే, వీళ్ళు ఎప్పుడు అంటారు అవసరం లేదు అంటారు. వీళ్ళకి పని చేయటం చేతగాక ఏమంటారు తెలుసా? అవసరం లేదు, అవసరం లేదు. ఇంకొకటి, ఇప్పుడు కాదులే రేపు చూద్దాం. సోమరి సోమరిపోతులు ఆడే పదాలు అన్నమాట. అవసరంలే నాకు. రెండోది, ఇప్పుడు కాదు రేపు చూద్దాం. ఇంకా ఏమైనా గొంతు మీదకి వచ్చిందనుకోండి, ఆ వచ్చిన పని విషయంలో ఏం మాట్లాడతారంటే, అమ్మో ఇది వల్ల ఇది మన వల్ల కాదు, చేయలేక, ఇది మన వల్ల కాదు. ఈ రోజున నీ జీవితం ఎలాగున్నదో పరిశీలన చేసుకో. పెద్దవాళ్ళు ఒక మాట అన్నారు, ఆడలేక మధ్యలో ఓడనిందంట ఒక ఆమె. ఆడలే ఆడటం చేతకాక మధ్యలో ఓడన్నారంట. మీకు అందరికీ అర్థం అవ్వాలంటే ఈ మాట చెప్తాను, మీరు బాగా అర్థం చేసుకోండి. ఒక ఆమెకి పాటలు పాడటం బాగా రాక, ఇదిగో ఈ అబ్బాయికి ప్యాడు కొడతాం చేత కాలేదండి అనిందంట. ఏందంట, పాటలు పాడటం బాగా రాదు, కానీ ఆ డమ్ము కొట్టే వాళ్ళని లేకపోతే అది వాయించే వాళ్ళని, ఇదిగో నీకు వాయించడము చేతకాల, నువ్వు పాడితే చక్కగానే వాయిస్తారుగా. ఇలాంటి వాళ్ళే అనమాట సోమరులు అనమాట. చెయ్యలేక బద్ధకంగా నడుచుకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇతడు కూడా ఎంత బద్ధకంగా ఉన్నాడో, ఎంత బద్ధకంగా ఉన్నాడో, కష్టపడకుండా తన జీవితంలో సోమరిపోతు అనిపించుకున్నాడు. సోమరిపోతు. ఈరోజు నువ్వు అనిపించుకోకూడదు ఆ మాట. నీవు దాని దరిదాపుల్లో కూడా ఉండకూడదు. అది నీకు దూరం అయిపోవాలి. లేకపోతే బైబిల్ గ్రంథంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, సోమరి ఎందాక పండుకుంటావు, ఎప్పుడు నిద్ర లేస్తావు, లే. ఈ సోమరితనం అంట ఎక్కడికి తీసుకెళ్తుందంట? దారిద్ర్య రేఖకు ఎగువకు తీసుకెళ్తుంది, దిగువకు కూడా కాదు. దాన్ని ఎంతలో ఎంతో దరిద్రానికి ఎంతో ఎక్కువ ఎక్కువలోనికి తీసుకెళ్తూ ఉంటుంది. అందుకే సోమరితనాన్ని నీవు అంతమొందించకపోతే అది నిన్ను అంతమొందిస్తుందంట. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సోమరితనాన్ని నీవు అంతమొందించకపోతే అదేం చేస్తుందంట? నిన్ను అంతం చేస్తుంది. అందుకే దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునండి, ఈ దాసుడు కూడా అలాంటి బద్ధకముతోటి జీవిస్తూ తన జీవితంలో సోమరివాడుగా పిలువబడ్డాడు. చేతులు పని చేయట్లా, కాళ్ళు పని చేయట్లా, ఎంత మాత్రం కూడా కష్టపడకుండా ప్రయాసపడకుండా బద్ధకస్తుడిగా మిగిలిపోయాడు.